ఎవరు తెలివితేటలు చూపెడతా ఉన్నారో నేనన్న మాటలు కాదు వారి పార్టీ ఎమ్మెల్యేనే నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అని చెప్పిండు ఎవరు చెప్పిండ్రు అరకెడి గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పిండు ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్చుతున్నట్టు మేము తలదూర్చు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం నిన్న కూడా చెప్పింది అది మీరు మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి అది మా పార్టీపై మెప్పటం చేస్తూ ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నాం అని చెప్పినాం ప్రత్యక్షంగా ఏం చెప్పలేదు ప్రజలే చెప్తారు ఎవరు తెలుగు తెలియగలవారు ఎవరు ఏ పరంగా మరి ఈరోజు లేని ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు పీసీఎన్ ఛానల్ గంట మర్చిపోకండి కొట్టేసేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ఎంఎం శ్రీలేఖ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ ఛానల్